కర్ణాటకలోని హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జల ప్రాజెక్టు తుంగభద్ర డ్యాం 19వ గేటును పునరుద్ధరించి నీటి వృధాను అరికట్టారు. వారం రోజులుగా ఇంజనీరింగ్ అధికారులు చేపట్టిన చర్యలు విజయవంతమయ్యాయి. ప్రస్తుతం గేట్లన్నీ మూసివేసి కిందకు వదిలే నీటిని ఆపేశారు. దీంతో ప్రస్తుతం డ్యాంలో 72 టీఎంసీల నీరు నిల్వ ఉంది. రాయలసీమ, ముఖ్యంగా అనంతపురం, ఉమ్మడి కర్నూలు, కడప జిల్లాల రైతాంగానికి ఇది గొప్ప ఉపశమనాన్ని ఇచ్చినట్లే అయింది. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాల చొరవతో ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బంది, కార్మికులు శ్రమించి స్టాప్లాక్ గేటును అమర్చిన తీరుపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. డ్యాం కెపాసిటీ 105 టీఎంసీలు కాగా ఆదివారం ఉదయం 6 గంటల సమయానికి 72.6 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ఆశాజనకంగా ఇన్ఫ్లో 44,989 క్యూసెక్కుల కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. మరికొద్ది రోజుల్లో డ్యాం పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉన్నట్లు అంచనాలు వెలువడుతున్నాయి. డ్యాంలో నీటి నిల్వలు యథాస్థానానికి చేరుకోనుండడంతో రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
ವಿನಾಯಕ ಮುಕ್ಕಣ್ಣ ಕೊಡೋದು.
ಮೀನು ಹಿಡಿಯಕದ್ ಬಿಟ್ಟು ಒಟ್ಟು.
ಏ, ತುಂಬ ಹಿಡ್ದ ನಾವು ಹಿಡ್ದಿಲ್ಲ ಇನ್ನ. ಜೀವ ಐತಿ. ಯಾವ್ದಿದು ಫಿಶ್ ಹೆಸರು?
ಇದು ಮಚ್ಚಿದು ಜಿಲೇಬಿ.
ಜಿಲೇಬಿ.
ಜಿಲೇಬಿ ಹಿಡ್ಕೊಂಬಿಟ್ಟು.
ಒಂದೇ ಸಿಕ್ತಾ?
ಅಣ್ಣ, ಇಲ್ಲಿ ರಿಮೋಟ್ ಅದಕ್ಕೆ ಐತಣ್ಣ ಇಳ್ಸೋದು.
ಮತ್ತೆ ಮತ್ತೆ ಬೆಂಕಿ ಸುಡಕತ್ತಿದ್ ದೊಡ್ಡ.
ಇದನ್ನ.